ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధాన ఆరాధన దినమందు దేవుడి దినము మనతో మాట్లాడబోతూ ఉన్నారు. అదేమిటంటే ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము ఆరో వచనంలో, నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించినట్లు. చూడండి, ఇక్కడ ఈ యొక్క లేఖనాన్ని మనం చదువుతూ ఉన్నాం. నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. హల్లెలూయా. అంతవరకు మనం తీసుకున్నట్లయితే ఎలాగ దేవుని ప్రేమించాలంటండి? పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను దేవుని మనం ఏం చేయాలంట? ప్రేమించాలి. దేవునికి మహిమ కలుగును. ఆ పూర్ణ హృదయము పూర్ణ ఆత్మతో అంటే ఎక్కడ కూడా కలంకం లేనటువంటి, ఎక్కడ కూడా కల్మషం లేనటువంటి, ఆ ఎక్కడ కూడా ఏ విధమైన సందేహమే లేనటువంటిగా మనము అంతగా దేవుని మనము ప్రేమించే వారముగా మనం ఉండాలి. అంతగా మనము దేవుని ప్రేమించే వారముగా మనం ఉండాలి. అలాగ దేవుని ప్రేమిస్తున్నప్పుడు ఆయన ఎనలేని కృప, ఎనలేని కనికరము, ఆయన ఎనలేని సమాధానము నీ మీద తప్పుకుని ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒక పక్క సందేహముతో, మరొక పక్క డౌట్స్తో, ఆ దేవుని ప్రేమించాలా వద్దా, ప్రేమిద్దాం, సగం ప్రేమించి సగం ద్వేషిద్దాం అనే ఆలోచనతో, ఆ రెండు తలంపులతో నువ్వు ఉన్నావు అనుకో, నీ జీవితంలో ఎటువంటి కార్యము జరగదు. నువ్వు దేవుని ప్రేమిస్తే పరిపూర్ణముగా ప్రేమించాలి. దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను ఎలా ప్రేమిస్తూ ఉన్నావు? ఆ, నువ్వు నన్ను ఎలా ప్రేమిస్తున్నావు? నువ్వు నన్ను ప్రేమించే విధానాన్ని బట్టి నేను నిన్ను ఎలా ఆ, క్షమించాలి? నువ్వు నన్ను ప్రేమించే విధానాన్ని బట్టి నేను నిన్ను ఎలా దీవించాలి? నువ్వు నన్ను ప్రేమించే విధానాన్ని బట్టి నేను నిన్ను ఎలా ఆశీర్వదించాలి? దేవునికి మహిమ కలిగి. అంటే దేవుడు ఇటువంటి మాటలను పలుకుచు. నువ్వు నిజంగా దేవుని ప్రేమించగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కానీ నువ్వు సగం దేవుని ప్రేమిస్తున్నావు, అలాగే సగం లోకాన్ని ప్రేమిస్తున్నావు. దేవుడు అంటున్నాడు, నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో నువ్వు నన్ను ప్రేమించగలిగితే దేవునికి మహిమ కలుగును. అప్పుడు దేవుడు సమస్తమును కూడా ఉమ్, దేవుడు సమస్తమును కూడా ఆయన జరిగిస్తాడు. బైబిల్ లేఖనాల్లో మనం చూసినట్లయితే అండి, ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఉంది. లూకా సువార్త ఏడు ముప్పై ఆరులో ఉంటుంది. అక్కడ ము- లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఆరు వచనం నుంచి కొన్ని మాటలు రాయబడి ఉంటాయి. అక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆ ప్రాంతంలో సంచరిస్తున్నప్పుడు ఆ సీమోను అన్న వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారిని వారింటికి భోజనానికి తీసుకెళ్తారు.
యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వెళ్ళగానే లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెడతాడు. అయితే అక్కడికి ఒక పాపాత్మురాలనేటువంటి ఒక స్త్రీ అక్కడికి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడికి వచ్చాడని ఆమె తెలుసుకొని ఆ ఆ ఇంటికి వస్తుంది. ఆ ఇంటికి వచ్చిన వెంటనే దేవునికి కనపడలా, దేవునికి ముఖం చూపించాల, దేవునికి వందనాలు నేను చెప్పలా. ఆమె ఏం చేసిందో తెలుసా? ఆ దేవుడు అలాగిలా కాలు కొంచెం అలా ముందుకు పెట్టి అలా కూర్చొని ఉంటే వచ్చామా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాదాల యొద్ద ఆమె కూర్చుంది. పాదాల యొద్ద కూర్చొని కన్నీరు కారుస్తుంది. అయ్యా నేను పాపాత్మురాలను అయ్యా అని కన్నీరు కారుస్తూ తన కన్నీళ్లతో దేవుడి యొక్క పాదాలను ఏం చేస్తా ఉంది? కడుగుతా ఉంది. దేవుని యొక్క పాదాలను కడిగింది. తన తల వెంట్రుకలతో ఏం చేసిందంట? మరలా ఆ పాదాలన్నింటి కూడా తూడ్చేసింది. కన్నీళ్లతో దేవుని యొక్క పాదాలు కడిగింది, తన యొక్క తల వెంట్రుకలతో పాదాలను తూడ్చింది. తర్వాత విలువైనటువంటి ఒక అత్తరు బుడ్డిని పగలగొట్టి ఆయన పాదాలకు ఏం చేసిందంట? అత్తరు రాసింది. దేవునికి మహిమ కలుగును. అంటే చూడండి, ఆమె దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తా ఉంది. పాపాత్మురాలైనప్పటికీ ఆ ఉద్దేశం ఏంటో తెలుసా? ఇగో ఈయన పాపలను క్షమించుట కొరకు వచ్చినటువంటి రక్షకుడు, పాపలను రక్షించుట కొరకు వచ్చినటువంటి దేవుడు అని నమ్మి ఆమె విశ్వసించింది కాబట్టి దేవుణ్ణి అధికంగా ప్రేమిస్తా ఉంది. అయితే ఈ సంభవం అంతటి కూడా ఆ యొక్క వ్యక్తి చూస్తా ఉన్నాడు. ఎవరైతే దేవుని ఆహ్వానించాడో ఆ సీమోను అనే వ్యక్తి చూస్తా ఉన్నాడు. చూస్తాను మనసులో అనుకుంటున్నాడు, దేవుడికి ఎవరు ఎలాంటి వారు తెలియదా? ఆ ఆమె వచ్చి దేవుని పాదాలు పట్టుకొని అలాగూ చేస్తా ఉంటే దేవుడికి అర్థం కావట్లేదా ఆమె యువతో అని? అలాగే రాయబడిందండి, ఆమె యువతో అని రాయబడింది. ఆమె ఎవరో తెలియదా? ఆమె పాపాత్మురాలు కదా, ఎలా దేవుని తనను ముట్టుకొని ఇస్తున్నాడు అని చెప్పేసి అని తన మనసులో ఒక అసహ్య ఆ అసహ్యమైనటువంటి ఒక భావన తనలోకి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు అది గమనించాడంట. గమనించి సీమోను పిలిచాడు. నీకు ఒక మాట చెప్పవాలని అనుకుంటున్నాను అని అంటే అని అంటాడు, బోధకుడా చెప్పమని చెప్పి అన్నాడు. అయితే ఒక అప్పిచ్చు వ్యక్తికి ఇద్దరు రుణస్తులు ఉన్నారు. ఆ ఒకరికేమో ఐదు వందల దేనారములు ఇచ్చాడు, మరొకరికేమో డెబ్బై దేనారములు ఇచ్చాడు. అయితే వారిద్దరూ భేదవారు అవటం వలన అప్పు తీర్చలేకపోతున్నారని ఆ యొక్క అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి గమనించి వారిద్దరిని క్షమించేసి, అయ్యా ఇంక మీరు నాకేం అప్పు కట్టాల్సిన అవసరం లేదు, మీరు చాలా పేదరికంలో ఉన్నారు కదా, కట్టలేనటువంటి స్థితిలో ఉన్నారు కదా, ఆ మీరు నాకేం అప్పు కట్టొద్దు, మీరు ఇచ్చిన అమౌంట్ డబ్బులు కూడా మీరు నాకు తిరిగి చెల్లించొద్దు, నేను మర్చిపోయాను, నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను అని చెప్పాడు. అయితే అలా చెప్పినప్పుడు ఈ ఇద్దరిలో అతన్ని ఎవరు ఎక్కువగా ప్రేమిస్తారు అని అడిగితే ఆ సీమోను అంటాడు, అయ్యా ఎవరైతే ఎక్కువ డబ్బులు తీసుకున్నారో అతనే అతన్ని ఎక్కువగా ప్రేమిస్తాడు.
ఇప్పుడు ఐదు వందల దేనారములు ఒక వ్యక్తి తీసుకున్నాడు, డెబ్బై దేనారములు ఒక వ్యక్తి తీసుకున్నాడు. అయితే ఎవరు ఎక్కువగా ప్రేమిస్తారంటే ఐదు వందల రూపాయల దేనారములు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళే ఎక్కువగా ప్రేమిస్తారు. ఎక్కువ ఎవరైతే తీసుకుని క్షమించబడ్డారో వారే అతను ఎక్కువగా ప్రేమిస్తారయ్యా అని చెప్పినప్పుడు దేవుడు అంటాడు, సీమోను నువ్వు సరిగానే చెప్పితే, సీమోను నువ్వు సరిగానే చెప్తూ అని చెప్పి ఆ యొక్క పాపాత్మురాలైనటువంటి స్త్రీ వైపు తిరిగి సీమోనుతో అంటాడు, సీమోను నువ్వు నన్ను మీ ఇంటికి భోజనానికి ఆహ్వానించావు, నేను వచ్చాను. అయితే నేను లోపలికి రావడానికంటే ముందుగా నువ్వు నా పాదాలు కడగటానికి నాకు నీళ్ళు ఇవ్వలేదు, నువ్వు నా పాదాలు కడుక్కోవడానికి నాకు నీళ్ళు ఇవ్వలేదు. ఇంట్లోకి వచ్చి కూర్చున్నాను, ఆ పాదాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, తుడుచుకోవడానికి నాకు నువ్వు ఏ టవల్ లాంటిది ఏది కూడా నాకు ఇవ్వలేదు. అలాగే నువ్వు నా తల నన్ను ముద్దు పెట్టుకోలేదు. దేవా నువ్వు నా ఇంటికి వచ్చావయ్యా అని చెప్పి నన్ను హక్ చేసుకుని నన్ను ముద్దు పెట్టుకోలేదు. నా తలపైన కూడా నువ్వు నూనె అంటలేదు. అయితే ఈమె ఈ పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఆమె ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి తన కన్నీళ్లతో నా పాదాలు కడిగింది. నువ్వు నాకు నీళ్ళు ఇవ్వలేదు కదా, కానీ ఆమె ఏం చేసింది? నా తన కన్నీళ్లతో నా పాదాలను కడిగింది. నా పాదాలను కడిగి తన తల వెంట్రుకలతో నా పాదాలను తుడిచింది. నువ్వు నన్ను ముద్దు పెట్టుకోలేదు, కానీ ఆమె ఇంట్లోకి వచ్చిన ఆ సమయం నుంచి ఇప్పటి వరకు కూడా తన తను నా యొక్క పాదాలను ముద్దు పెట్టుకున్నట మానలేదు. దేవునికి మహిమ కలుగును. దేవుడు చెప్తున్నాడు క్లియర్గా, నువ్వు నాకు ఇటువంటి పరిచర్య నువ్వు చేయలేదు, కానీ నీ ఇంటికి వచ్చిన వాటి నుంచి ఆమె ఇటువంటి పరిచర్యలు చేస్తా ఉంది. ఇగో నువ్వు నూనెతో నా తలంటలేదు, కానీ ఆమె అత్తరుతో నా పాదాలను తడిపింది. ఆమె నన్ను విస్తారంగా ప్రేమిస్తూ ఉంది. ఆమె నన్ను విస్తారముగా ప్రేమిస్తా ఉంది కాబట్టి ఆమె విస్తార పాపములన్నీ కూడా క్షమించబడి ఉన్నవి. దేవునికి మహిమ కలుగును గాక. దేవా దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా ఒకసారి వినండి. ఆమె పాపాత్మురాలైనటువంటి స్త్రీ, కానీ దేవుణ్ణి ఏం చేస్తుంది? దేవుని యొక్క మహిమను తెలుసుకుంది. దేవుని యొక్క మహిమను తెలుసుకుని దేవుని విస్తారంగా ప్రేమిస్తా ఉంది. దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తా ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు, ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది కనుక తన యొక్క విస్తార పాపములన్నీ కూడా క్షమించబడి ఉన్నాయి. నువ్వు నాకు ఎటువంటి సుపరిచర్య నువ్వు నాకు చేయలేదు, ఆమె నాకు చేసింది కనుక నేను ఆమెను విస్తారంగా నేను ప్రేమిస్తున్నాను, విస్తారంగా నేను ఆమెను క్షమిస్తూ ఉన్నాను దేవుడు అంటున్నాడు. ప్రియులారా, ఈ వాక్యం మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎవరైతే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరైతే పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ఆ దేవుణ్ణి అధికముగా ప్రేమిస్తారో, దేవుని యందు ప్రేమ కలిగి ఉంటారో, దేవుని యందు నమ్మకం కలిగి ఉంటారో, దేవుని యందు విశ్వాసం అధికంగా కలిగి ఉంటారో వారి యొక్క పాపములన్నీ క్షమించబడతాయి. వారి ఉన్న వారికి ఉన్నటువంటి శ్రమలన్నీ కూడా తొలగించబడతాయి. వారికి ఎదురైనటువంటి ప్రతి విధమైన ఆటంకములన్నీ కూడా యెరికో గోడలాగా కూల్చివేయబడతాయి. దేవునికి మహిమ కలుగును. నమ్మగలరా ఈ మాటలు? మీ హృదయాంతరంగంలో ఈ మాటలందు విశ్వాసం ఉంచగలరా?
విస్తారమైనటువంటి ప్రేమతో నువ్వు అధికంగా దేవుని ప్రేమించగలవా? హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి. అయ్యా నేను పాపిని కదా, నేను ఎలాగో దేవుని ప్రేమించగలను, నా పాపాత్ముడి వైపు దేవుడు చూస్తాడా అని అనుకుంటున్నావు. అయితే ఈ లేఖనము నీకు సమాధానం. పాపాత్మురాలటువంటి స్త్రీ దేవుని విస్తారంగా ప్రేమించింది. అందుకే ఆయన అన్నాడు, విస్తారంగా తను నన్ను ప్రేమించింది కాబట్టి తన పాపములన్నీ, తన విస్తారమైన పాపములు ఒకటి రెండు కాదంట, తన విస్తారమైన పాపములన్నీ కూడా క్షమించబడి ఉన్నవి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. పాపములు క్షమించుట కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే నువ్వు ప్రేమించగలిగితే, దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, దేవుని యందు నీ ప్రేమను నువ్వు కనపరచగలిగితే, అరకొరక ప్రేమ కాకుండా పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో నువ్వు దేవుణ్ణి ప్రేమించగలిగితే, నువ్వు దేవుణ్ణి సేవించగలిగితే, నువ్వు నీ విస్తారమైన పాపములన్నీ దేవుడు కడిగి వేయబోతా ఉన్నాడు. ఆమేన్. నీ విస్తారమైన పాపములన్నీ దేవుడు క్షమించబోతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, విస్తారముగా నువ్వు దేవుణ్ణి ప్రేమించగలవు. నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో నువ్వు దేవుణ్ణి ప్రేమించగలవు. అలాగ నువ్వు ప్రేమిస్తున్నట్లయితే ఇదిగో ఈ దినమైన విస్తారమైన పాపములు కడిగివేయబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. సర్వోన్నతుడా, సత్యవంతుడా, నీకు స్తోత్రాలు ప్రభు. నా కాపరి, నా యజమానుడా, నీకు వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినము తండ్రి, అయా పాపాత్మురాలైన స్త్రీ గురించి మాట్లాడా. ఆమె నన్ను విస్తారంగా ప్రేమించున్నది కనుక తన విస్తార పాపములన్నీ క్షమించబడి ఉన్నవి. అవును ప్రభు, అయా మేము కూడా ఈ మాటలు వింటున్నాం. మేమందరం కూడా నాయన అయా విస్తారమైనటువంటి ప్రేమతో మిమ్మల్ని ప్రేమించుదుము గాక. ఆమేన్. అయ్యా నీ యందు నమ్మకం ఉంచుదుము గాక, నీ యందు విశ్వాసం ఉంచుదుము గాక తండ్రి, నీకు వందనాలు. అయ్యా ఈ లేఖనాలు, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తి కూడా ప్రభు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా వేడనటువంటి ఎనలేనటువంటి ఒక విశ్వాసము తండ్రి నన్ను కనపరచుదురుగాక. అలాగున ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించబడి అయ్యా నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all.
నందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.